ఏమండో ఇవి నల్లేరు కాడలండి. ఈ నల్లేరు కాడలతోటి నేను నిలవ పచ్చడి తయారు చేశాను. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ పచ్చడి ఎలా పనిచేస్తుందంటే ఆస్పిరిన్ మాత్రకి సమానంగా పనిచేస్తుంది అనమాట. అంటే దీంట్లో ఉండే ఔషధ గుణం నొప్పి నివారణగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మహిళలకి పీరియడ్స్ ఆగిపోతాయి. ఎముకలు గుల్లబారడం, ఎముకలు విరగడం, ఆస్టియోపొరాసిస్ వ్యాధి బారిన పడడం, మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఇలా అనేక బాధలు పడతారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పచ్చడి ప్రతిరోజు తిన్నట్లయితే గనక ఈ పచ్చడిలో సి విటమిన్ పుష్కలంగా కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలు మళ్ళీ చాలా బలంగా దృఢంగా మారతాయి, ఈ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అంతేకాకుండా కండరాల నొప్పులు కూడా తగ్గుతాయండి. ఇంకా ఎవరికైనా ఎముకలు విరిగితే గనక ఈ పచ్చడి ప్రతిరోజు తింటే గనక విరిగిపోయిన ఎముకలు కూడా అతుక్కుంటాయి అన్నమాట. అందుకే దీన్ని వజ్రవల్లి అని పిలుస్తారండి. అంటే వజ్ర సమానంగా మన ఎముకలు మారతాయని అర్థం. అంతేకాదండోయ్, ప్లాస్టిక్ నిరోధించే గుణాలు కూడా దీంట్లో పుష్కలంగా ఉన్నాయంటండి. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో ఫుల్ వీడియో నా ఛానల్లో చూసేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో నల్లేరు కాడలతోటి నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి. వీడియో చివరిలో పచ్చడి ఉంటుంది, చూడండి తయారు చేసే విధానం. కాకపోతే ఈ నల్లేరు గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలండి. తెలుసుకుంటేనే ఈ పచ్చడి మనం ఎందుకు చేసుకోవాలి అనేది మనకి తెలుస్తుందన్నమాట. ముందుగా ఒక సామెత మీ అందరూ కూడా వినే ఉంటారండి. జీవితం నల్లేరు మీద నడకలాగా సాగిపోవాలి అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారనమాట. మరి ఆ విధంగా ఎందుకు అంటారు అంటే గనక, ఒకప్పుడు పల్లెటూళ్ళల్లో ఇప్పట్లాగా సిమెంట్ రోడ్లు కానీ తారు రోడ్లు కానీ ఉండేవి కాదండి. అలాంటప్పుడు మట్టి రోడ్లే ఉండేవి కాబట్టి వర్షాకాలం వచ్చిందంటే ఆ రోడ్లన్నీ కూడా గుంటలు పడిపోతూ ఉండేవన్నమాట. ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలిచిపోవడం, ఆ గుంటల్లో మనుషులు నడవాలన్నా ఇంకా గుర్రబండ్లు ఎడ్ల బండ్లు నడవాలన్నా చాలా ఇబ్బంది పడేవారనమాట. అందుకని ఈ నల్లేరు అనేది ఏంటి, ఆ రోడ్ల పక్కన డొంకల్లో, తుప్పల్లో, పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెరుగుతూ ఉండేదండి. అప్పుడు రైతులు ఏం చేసేవారట, ఆ నల్లేరు పొదల్ని తీసుకొచ్చి ఆ గుంటల్లో, రోడ్ల మధ్యలో ఆ గుంటలు ఎక్కడైతే ఉన్నాయో ఆ గుంటల్లో వేసేసేవారంటండి. అప్పుడు మనుషులు ఈ నల్లేరుని మీరు గమనించే ఉంటారు కదండి, లావుగా కాడలాగా ఉంటుంది కదా మునక్కాయలాగా, లోపలంతా కూడా ఎలా ఉంటుందంటే చాలా మెత్తగా ఉంటుందన్నమాట, చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అందుకని ఈ కాడల మీద చాలా సులభంగా గుచ్చుకోవు కాబట్టి చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయేవారట. ఇంకా ఎడ్ల బండ్లు కానీ గుర్రపు బండ్లు కానీ చాలా చక్కగా ప్రయాణం చేసేసేవారన్నమాట. అందుకని నల్లేరు మీద నడక అన్న సామెత మనకి రావడం జరిగిందనమాట. ఇకపోతే ఈ నల్లేరులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. ముఖ్యంగా ఎముకల వ్యాధులన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అందుకే ఈ నల్లేరు మొక్కని ఏ మొక్క పెంచుకున్నా పెంచుకోకపోయినా నల్లేరు మొక్కను తప్పకుండా ప్రతి ఇంట్లోనూ పెంచుకోవాలండి. ఎందుకంటే ఈ మొక్కని పెంచుకుని ఈ మొక్కను మనం ఆహారంలో భాగంగా చేసుకున్నా, మన పిల్లలకి పెట్టినా మన జీవితం కూడా ఎముకల వ్యాధులు లేకుండా నల్లేరు మీద నడకలాగా సాగిపోతుందన్నమాట. ఇకపోతే ఈ మొక్కను పెంచడం చాలా సులభం అండి. ఇప్పుడు ఈమె కట్ చేస్తుంది కదా కణుపు దగ్గరికి, ఆ కణుపు దగ్గరికి కట్ చేసి దాన్ని తీసుకెళ్ళి మట్టిలో గుచ్చితే చక్కగా పెరిగిపోతుంది అనమాట. మనం ఏ పెద్ద చెట్టు మొదట్లో పెట్టినా ఆ చెట్టుకు చక్కగా అల్లుకుపోతుంది. లేదా పందిరి వేసుకోవచ్చు, లేదా డాబాకి సన్నజాజి పాదు పాకించినట్టుగా పాకించుకోవచ్చండి. ఇది నేను మా స్కూల్లో ఒక జానెడు మొక్క పెట్టాను, మూడు అంతస్తుల పైకి చాలా చక్కగా పెరిగిపోయింది అనమాట. ఇలాంటి లేత కాడలు నల్లేరు పచ్చడికి చాలా బాగుంటాయండి. ఎక్కువ శుభ్రం చేయాల్సినటువంటి పని ఉండదు. కాకపోతే ముదురు కాడలు కూడా మనం ఆ పైన ఉన్నటువంటి ఆ పొట్టు అంతా తీసేసి చక్కగా పచ్చడి తయారు చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే పట్టణంలో ఉండే వాళ్ళకి నల్లేరంటే తెలియదు, కానీ పల్లెటూళ్ళలో ఉన్న అందరికీ కూడా నల్లేరంటే చాలా బాగా తెలుసండి. దీన్ని వజ్రవల్లి, అస్థి సంహారక, అస్థి సంధని, అస్థి సంధాన అని పిలుస్తారనమాట. ఎందుకంటే ఈ నల్లేరు గొప్పతనం ఏంటంటే విరిగిపోయినటువంటి ఎముకలను కూడా అతికించేటటువంటి శక్తి నల్లేరు పచ్చడికి ఉంటుందన్నమాట. అందుకనే దీన్ని వజ్రవల్లి అంటారు. మన ఎముకల్ని వజ్ర సమానంగా చేస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ వీడియోలో నల్లేరుని ఏ విధంగా శుభ్రం చేయాలని నేను చూపిస్తున్నాను. ఈ నల్లేరుని కడుపుల దగ్గరికి ఈ విధంగా కట్ చేసి రెండు మూడు సార్లు ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకుని పొడిగుడ్డతో తుడిచేసి తడి లేకుండా బాగా ఆరబెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఈ నాలుగు వైపులా ఉన్నటువంటి ఈనెలు తీసేయాలన్నమాట. తీసేసి ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ గ్రీన్ కలర్ లేయర్ కూడా పూర్తిగా తీసేయాలండి. తీసేస్తే ఆ మధ్యలో లైట్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి దాన్ని మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. గోరు చిక్కుడులాగా ఉంటుందండి మధ్యలో, దాన్ని మాత్రమే మనం పచ్చడికి ఉపయోగించుకోవాలన్నమాట. దీన్ని ఎలా శుభ్రం చేయాలో, కాడలు ఎలా ఒలుచుకోవాలో చూస్తూ నల్లేరు గురించి నేను చెప్పే ఉపయోగాలన్నీ కూడా తెలుసుకోండి. ఇంకా పూర్వకాలం రైతులు ఏం చేసేవారండి, పొలాల్లో చక్కగా కూరగాయ పాదులు పెట్టేవారనమాట. ఆ కూరగాయ పాదుల మధ్యలో ఈ నల్లేరు మొక్కలను వేసేవారనమాట. వేసి వాటిని ఆ పాదులకి పాకించేవారు. ఎందుకు అలా పాకించేవారంటే ఈ ఈ నల్లేరుకు ఒక గుణం ఉందండి. ఈ నల్లేరుని ఈ విధంగా మనం కడగాలన్నా, ఈ విధంగా శుభ్రం చేయాలన్నా చేతులకు తప్పనిసరిగా ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకుని గ్లౌజెస్ వేసుకోవాలండి. లేదంటే విపరీతమైనటువంటి దురద ఉంటుందన్నమాట. దీని రసం అలా దురదను కలిగించేటటువంటి లక్షణం ఉంటుందన్నమాట. ఇకపోతే రైతులు మరి ఎందుకు వీటిని పాదుల మీద వేసేవారంటే ఉడతలు, తొండలు, చిన్న చిన్న పక్షులు ఇలాంటివి వచ్చి ఆ కూరగాయ పిందెల్ని కొరికేయకుండా, పువ్వులు వాటిని కట్ చేయకుండా వీటిని వేసేవారనమాట. అవి వచ్చి వీటిని కొరికితే లేదా వీటిని తాకితే మరి వాటికి నాలుక దురద పెడుతుంది కాబట్టి అవి రాకుండా వాటి బారి నుంచి రక్షణ కోసం ఈ నల్లేరు పాదుల్ని పొలాల్లో వేసేవారనమాట. ఈ నల్లేరు కాడలతోటి పచ్చడి తయారు చేసుకోవచ్చండి, పప్పు చేసుకోవచ్చు, ఇంకా చాలామంది పులుసు కూర చేసుకుంటారు. ఇలా చాలా రకాలుగా అప్పడాలు చేసుకుంటారు, వడియాలు చేసుకుంటారు. ఈ విధంగా చాలా రకాలుగా ఈ నల్లేరును ఉపయోగిస్తారండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్నటువంటి ఈ కాడల్ని నీడలో ఎండబెట్టి దంచి పొడి చేసుకుని భద్రపరుచుకుని వేడివేడి అన్నంలో కొంచెం పౌడర్ వేసుకుని తింటే నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయని పూర్వం పెద్దవాళ్ళందరూ కూడా ఆ విధంగా చేసేవారు అనమాట. అయితే ఇంకా నల్లేరు గుజ్జు తయారు చేసుకుని మూడు రెట్లు, ఒక వంతు నల్లేరు గుజ్జుకి మూడు రెట్లు బియ్యం కలిపితే గనక కలిపి తగిన నీళ్లు పోసి మెత్తగా నూరుకుని దాన్ని రొట్టెలా తయారు చేసుకుంటే కొండనాలుక తగ్గిపోతుందండి. ఇంకా కోరింత దగ్గు కూడా తగ్గిపోతుందన్నమాట. ఇంకా ఈ పచ్చడి తింటే ఎముకల నొప్పులన్నీ తగ్గిపోతాయి, కండరాలకు కూడా శక్తినిస్తుందండి.
ఇంకా ఈ నల్లేరులో anti bacterial, anti fungal, anti oxidants పుష్కలంగా ఉంటాయండి. నల్లేరు రసంతో రక్తహీనత నుంచి కూడా ఆడవాళ్ళు కాపాడుకోవచ్చు అనమాట. అంటే ఈ పచ్చడి తింటే రక్తహీనత సమస్య నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. అదేవిధంగా మరి ఆడవాళ్ళకి పీరియడ్స్కి సంబంధించిన ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయంటండి. నల్లేరుని రసంగా తయారు చేసుకుని నెయ్యి పంచదార కలుపుకుని తాగితే పీరియడ్కి సంబంధించిన అన్ని దోషాలు కూడా తొలగి తొలగిపోతాయంట. ఇంకా దీంట్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా పైల్స్ వ్యాధి ఉంటే కనుక ఆ సమస్య నుంచి కూడా బయటపడచ్చు అంటండి. మేము స్కూల్స్లో అది చూస్తూ ఉంటాం కదండి, కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడితే ఎముకలు విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే అసలు కాల్షియం అన్నది ఉండట్లేదండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎండలో ఉండడం, డి విటమిన్ పొందడం అనేది ఉండట్లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డి విటమిన్ లోపం ఉంటుంది, కాల్షియం లోపం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఔషధ మొక్కల్ని మనం పెంచుకోవాలండి. పెంచుకుని మనం చక్కగా వీటితోటి రకరకాల వంటలు తయారు చేసుకుని తిన్నట్లయితే ఎముకలు చాలా బలంగా తయారవుతాయి అన్నమాట. పిల్లలకి మనం ఇవ్వాల్సింది ఆరోగ్యమేనండి. మంచి ఆహారాన్ని అందిస్తే వాళ్ళు చక్కగా ఆరోగ్యవంతులు అవుతారనమాట. ఇంకా మనకి అమెజాన్ అలాంటి చోట ఈ నల్లేరుతో తయారు చేసినటువంటి ట్యాబ్లెట్స్ కూడా దొరుకుతాయండి. ఇంకా నల్లేరు పౌడర్ కూడా దొరుకుతుంది అనమాట. అలాంటి వాటిని కూడా ఆర్డర్ పెట్టుకుని ఈ రోజుల్లో చాలామంది కూడా ఉపయోగిస్తూ ఉన్నారనమాట. మరి అలాంటివి వాడుకునే కన్నా మనం మొక్క ఇంట్లో వేసుకుని మనమే మన చేత్తో మనం స్వయంగా ఎరువులు, పురుగు మందులు వేయనటువంటి ఈ మొక్కల్ని పెంచుకుని చక్కగా మనం ఈ విధంగా పచ్చళ్ళు అవి తయారు చేసుకుంటే ఇంటిల్లి పాది కూడా ఆరోగ్యంగా బలంగా ఉండొచ్చు అనమాట. మనం చాకుతో శుభ్రం చేసుకోవచ్చు, లేదా గోళ్ళ కత్తెర ఉంటుంది కదా, నెయిల్ కట్టర్, దాంతో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా గ్లౌజెస్ వేసుకుని చేత్తో కూడా తీసేసుకోవచ్చు అండి. చూడండి, ఆ గ్రీన్ కలర్ డార్క్ గ్రీన్లో ఉన్నటువంటి ఆ పీస్ అంతా కూడా మనం వాడుకోకూడదు అనమాట. అది పూర్తిగా తీసేయాలండి. చూడండి, మధ్యలో ఆ లేత రంగులో ఉంది చూడండి, ఆ దాన్ని మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. ఇది మాత్రం చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అండి. దాంతో పచ్చడి చేసుకుంటే కనుక అది మంచిది కాదనమాట, అది అసలు అరగదండి. అందుకని ఈ విధంగా ఆ పైన ఉన్నటువంటి ఆ గ్రీన్ లేయర్ అంతా కూడా మనం మెల్లగా తీసేసుకోవాలి. కాకపోతే ఈ నల్లేరుని ఈ విధంగా తీయడం, శుభ్రం చేయడం కొంచెం పనేనండి. కానీ దీంట్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాలను మనం గమనించుకుని అప్పుడప్పుడు ఇలాంటి పచ్చడి తయారు చేసి పెట్టుకుంటే చక్కగా ఒక రెండు మూడు నెలలు వాడేసుకోవచ్చండి. అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, నల్లేరు ఆకులు కూడా మనం వాడుకోవచ్చండి. నల్లేరు ఆకులు శుభ్రం చేసినటువంటి నల్లేరు కాడల్ని ఈ విధంగా ముందుగా మనం రెడీ చేసుకోవాలండి. నేను తీసుకున్నటువంటి శుభ్రం చేసినటువంటి నల్లేరు కాడలన్నీ కూడా మూడు వందల ఎనభై గ్రాములు ఉన్నాయండి. ఒక ఇరవై గ్రాములు తక్కువ నాలుగు వందల గ్రాములు అనమాట. ఈ విధంగా నేను తీసుకున్నానండి. వీటిని ముట్టుకుంటే మాత్రం దురద పెడుతుంది. తప్పనిసరిగా చేతులకి ఆయిల్ రాసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎక్కడ నిలవ పచ్చడి కాబట్టి ఎక్కడ తడి లేకుండా పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి. ఎక్కడ తడి చెంచాలు కానీ తడి కానీ ఏమీ లేకుండా ఆకులతో సహా ప్రతి ఒక్కటి కూడా ఎండబెట్టుకోవాలన్నమాట, ఆరబెట్టుకోవాలండి. ఇకపోతే మూకుడులో నేను రెండు చెంచాలు మెంతులు వేసుకుని ఆయిల్ లేకుండా దోరగా వేయించేసానండి. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుని మనం పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇకపోతే ఇది చింతపండు గుజ్జు అండి. ఒక వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. అంటే కేజీకి రెండు వందల యాభై గ్రాముల చింతపండు పడుతుంది. ఇది కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను వంద గ్రాముల చింతపండు గుజ్జుగా వేడి నీళ్ళు పోసి వేడి నీళ్ళు పోసి కాసేపు నానబెట్టి చిక్కటి గుజ్జులాగా చింతపండు తీసుకోవాలండి. ఇకపోతే ఒక చిన్న గ్లాస్ తోటి గ్లాస్ నిండా కారం తీసుకున్నాను నేను. గ్లాసులో సగం ఉప్పు తీసుకున్నాను. ఇంకా ఇంగువ, పోపు సామాన్లు, కొంచెం బెల్లం, కారం, ఉప్పు ఇవన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి, ఈ మెంతులు చల్లారిపోయినాయండి. వీటిని నేను మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు మూగుడులో ఆయిల్ వేసుకోవాలండి. నువ్వుల నూనె వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట పచ్చడి. ఎందుకంటే నువ్వుల నూనెలో కూడా దాన్ని పప్పు నూనె అంటాం కదా, దాంట్లో కూడా పుష్కలంగా ఈ విటమిన్ ఉంటుందండి. కాల్షియం బాగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు రాకుండా ఉంటాయి. ఆయిల్లో మంచి కొలెస్ట్రాల్ ఉంటుందండి. కాబట్టి నువ్వుల నూనె వేసుకోవాలి. ఒకవేళ నువ్వుల నూనె లేకపోతే కనుక ఈ విధంగా పల్లె నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. పల్లీలు అంటే వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు. ఆయిల్ పూర్తిగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత ఈ నల్లేరు కాడల్ని మనం ఆయిల్లో వేసేసి చిన్న మంట మీద బాగా ఎర్రగా వేగనివ్వాలండి. ఎక్కడ పచ్చిదనం అన్నది లేకుండా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగనివ్వాలన్నమాట. మనం ఆయిల్లో వచ్చేటటువంటి బుడగలన్నీ కూడా పూర్తిగా పోవాలన్నమాట. చూసారు కదా, కొంచెం చిన్న మంట పెట్టుకోవాలండి. చిన్న మంట పెట్టుకుని మెల్లగా జాగ్రత్తగా వేయించుకోవాలండి. నేను రెండు సార్లు వేసి వేయించానండి, చిన్న మూకుడు కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా పూర్తిగా వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత వాటిని మనం బయటికి తీసేసుకోవాలండి. మాది చిన్న మూకుడు కాబట్టి నేను రెండు సార్లు రెండు వాయిల కింద వేసి నల్లేరు కాడల్ని చక్కగా వేయించేసాను అనమాట. ఈ విధంగా తీసేసి పూర్తిగా చల్లారేలాగా పక్కకు పెట్టేసుకోవాలండి. ఫ్యాన్ కింద పెడితే కనుక తొందరగా చల్లారిపోతాయి అన్నమాట. మనం ఈ ప్రాసెస్ మాత్రం మంట చిన్న మంట పెట్టి లో ఫ్లేమ్ పెట్టుకుని మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పెద్ద మంట పెట్టామంటే పై పైన వేగిపోతాయండి, లోపలంతా కూడా పచ్చిదనం ఉండిపోయి నిలవ పచ్చడి కాబట్టి నిలవ ఉండదన్నమాట. కాబట్టి మనం ఉపయోగించేటటువంటి మూకుడు కావచ్చు, గరిటెలు కావచ్చు, ప్రతి వస్తువు కూడా పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంతకుముందు నేను పొడి చేసి పెట్టుకున్నాను కదా మెంతి పౌడరు, ఆ మెంతి పౌడర్ వేసేస్తున్నానండి దీంట్లో నేను. ఇదంతా వేసేసుకోవాలి. ఒక రెండు చెంచాల మెంతుల్ని పొడి చేసుకున్నాను. తర్వాత ఇది బెల్లం పౌడర్ అండి, ఆర్గానిక్ బెల్లం ఒక రెండు చెంచాలు వేసాను.
తర్వాత సరిపోతే ఇంకో రెండు చెంచాలు కూడా వేసానండి. ఒక చిన్న గ్లాసు ఉప్పు తీసుకున్నాను, అర గ్లాస్ అండి. చూసి వేసుకోవాలండి ఉప్పు, ఒకేసారి ఎక్కువ వేసేసుకోకండి. ఈ విధంగా ఓ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక వంద గ్రాములు ఉంటుందండి కారం. ఒక గ్లాసున్నర కారం అన్న పట్టింది నాకు. ఒక గ్లాస్ తీసుకున్నాను నేను, కానీ కారం తర్వాత మళ్ళీ ఇంకొక అర గ్లాస్ వేయాల్సి వచ్చిందండి. ఒక గ్లాసున్నర కారం వేసుకోండి. కారం కొంచెం కొన్ని ఏమో చాలా ఎక్కువ ఉంటాయి కారంగా, కొన్ని తక్కువ ఉంటాయి కాబట్టి కారం కూడా చూసి వేసుకోండి, ఉప్పు కారం. ఈ విధంగా వేసి దీంట్లో ఈ నల్లేరు బాగా చల్లారినటువంటి ఈ నల్లేరు కాడల్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకుని మనం ఇంతకుముందు చింతపండు చిక్కగా గుజ్జు తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, చింతపండు మాత్రం బాగా మరిగే మరిగే నీళ్ళల్లో నానబెట్టి దాన్ని ఈ విధంగా చిక్కటి గుజ్జుగా తీసుకుని మనం జాలి ఉంటుంది కదండి, దాంట్లో వడపోసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో ఇసుక ఏమన్నా చెత్త చెదారం ఏమన్నా ఉంటే కనుక చింతపండులో అదంతా కూడా వడపో వడపోత అయిపోతుంది అనమాట. తర్వాత ఈ విధంగా నల్లేరు కాడలు వేసేసి మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. దీంట్లో లై ఫైబర్ ఉంటుంది కాబట్టి అదంతా కూడా బాగా పేస్ట్ అయ్యేలాగా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా నేను రెండు సార్లు మిక్సీ జార్లో వేసి ఈ నల్లేరు అంతా కూడా వేసేసుకున్నానండి. ప పచ్చడి ఈ విధంగా చేసేసాను అనమాట. చూసారు కదా, రెండు సార్లు వేసాను కాబట్టి కాబట్టి ఆ రెండు ముద్దలు తీసి బాగా కలిసేలాగా కలిపేశానండి. ఇప్పుడు పోపు దినుసులు అనమాట. పోపు దినుసులు తెలుసు కదండి. కొంచెం వెల్లుల్లి కచ్చాబచ్చా నూరి పక్కకు పెట్టుకున్నాను. కొన్ని వెల్లుల్లి ఏమో ఈ పోపులో వేసాను. తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, ఇవన్నీ కూడా ఈ పోపులో మనం వేసుకోవాలన్నమాట. ఈ పోపు వేపేటప్పుడు చిన్న మంట మీద, ఇవి కచ్చా పచ్చా దంచినటువంటి వెల్లుల్లి అండి, చాలా చిన్న మంట పెట్టుకోవాలి. చిన్న మంట పెట్టుకుని ఈ పోపు అంతా కూడా మనం వేయించుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటే కనుక గుమగుమలాడుతూ బాగుంటుందండి. ఇది ఇంగువ అనమాట. కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే కనుక మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒక చెంచాడు పసుపు వేసుకోవాలండి. వేసుకుని ఇవన్నీ కూడా చిన్న మంట మీద బాగా వేయించాలన్నమాట. ఎప్పుడు కూడా పెద్ద మంట పెట్టకూడదండి. ఒకవేళ పోపు మాడిందంటే మాత్రం పచ్చడి రుచి అంతా కూడా మారిపోతుంది అనమాట. ఇంకా మనం పచ్చడి నిలవ పచ్చడి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తడి చెంచాలు పెట్టకూడదండి. తడి తగలకుండా చూసుకోవాలన్నమాట. ఇంకా పచ్చడి మునిగేలాగా నూనె పోసుకోవాలండి. ఆ విధంగా పోసుకుంటే కనుక పచ్చడి ఎన్ని రోజులైనా సరే నిలవ ఉంటుందన్నమాట. ఎప్పుడు తీసుకున్నా కానీ మనం పొడి చెంచాలు పెట్టుకునే ఆ పచ్చడి తీసుకోవాలండి. ఇంతకుముందు నేను కా పచ్చడి ముద్ద కలిపాను కదండి, ఆ సమయంలో ఉప్పు కారం చూసుకోవాలన్నమాట. ఉప్పు కారం చూసుకుంటే నాకు కొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది, అందుకని కొంచెం ఉప్పు వేసాను నేను, కొంచెం కారం కూడా వేసాను. అలాగే కొంచెం తీపి కూడా పడుతుంది అనిపించి కొంచెం బెల్లం కూడా ఇంకో రెండు చెంచాలు వేసానండి. ఆ విధంగా ఉప్పు కారం తీపి పులుపు ఈ మూడు కూడా సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. చూసుకుని కలుపుకుని ఈ పోపులో ఈ పచ్చడిలో ఈ పోపు అంతా కూడా వేడి వేడి ఆయిల్ పోసేయాలండి. ఆయిల్ చల్లారనివ్వకండి. మరిగే మరిగేటటువంటి ఆ పోపు, ఆ పోపులో ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా పోసేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేస్తే ఏమవుతుందంటే ఆ పచ్చడిలో ఇంకేమన్నా పచ్చివాసన ఉంటే కనుక ఆ వేడి నూనెలో మగ్గినట్టు అయ్యి చక్కగా ఆ పచ్చివాసన అంతా పోయి పచ్చడి చాలా రుచిగా తయారవుతుందన్నమాట. చూసారు కదా, ఈ పచ్చడి నిజంగానే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నల్లేరు మొక్కని పెంచుకోండి. పెంచుకుని మీ పిల్లలకి ఈ విధంగా నిలవ పచ్చడి వేసి, పిల్లలకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టపడతారండి. అందుకని ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఈ నల్లేరు పచ్చడి వాళ్ళకి తినిపించారంటే చిన్నతనం నుంచి వాళ్ళ ఎముకలు బలంగా తయారవుతాయండి. పిల్లలకి మనం ఇవ్వాల్సింది మంచి ఆరోగ్యం, మంచి ఆహారం. మంచి ఆహారం ద్వారా మాత్రమే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాం. ఎన్ని ఆస్తులు, డబ్బులు, సంపద ఎన్ని ఇచ్చినా కానీ ఆరోగ్యం లేకపోతే అవన్నీ కూడా వ్యర్థం అయిపోతాయండి. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, నిజంగానే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ నల్లేరు కాడలు తెచ్చుకోండి. ఎక్కడైనా పొలాల గట్ల వెంబడ రైతులు ఉంటే కనుక వాళ్ళని తెచ్చిపెట్టమంటే తెచ్చిపెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తాటి చెట్టుకి పాకినటువంటి నల్లేరు మాత్రం అస్సలు వాడకూడదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నల్లేరు మొక్కని తెచ్చుకుని ప్రతి ఇంట్లోనే పెట్టుకోండి. పెట్టుకుని చిన్న పందిరి వేసుకుని పాకించుకోండి. పాకించి చక్కగా అనేక రకాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. పప్పులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుంటే గనక చక్కగా మనకి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ముఖ్యంగా ఎముకల బాధలు ఎక్కువైపోయినాయండి ఈ మధ్యకాలంలో. ఎవరిని చూసినా సరే ఎముకల బాధలతో బాధపడుతున్నారు. కాబట్టి పచ్చడి చేసుకోండి. పచ్చడి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.